AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో రైతు గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నిన్న ఉదయం అఖిలప్రియ ఇంటి వద్ద జరిగిన మీడియా సమావేశంలో మా రైతులందరితో కలిసి gangula కుటుంబ సభ్యుల మీద చెప్పించిన ఆరోపణలు నిజం కాదని బలవంతంగా టీడీపీ నాయకులు మాతో చెప్పించారని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. నా కుమారుడి పంచాయతీ నిమిత్తం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఇంటికి వెళ్ళగా కలెక్టర్ వద్ద పంట నష్టపరిహారం ఇప్పిస్తామంటూ మమ్మల్ని మభ్యపెట్టి మా చేత gangula కుటుంబ సభ్యుల మీద బురద జల్లే ప్రయత్నం చేశారని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. విషయం తెలియని మేము అఖిలప్రియ మాటలు విని మాకు తెలుగుగంగ పంతొమ్మిదవ ఛానల్ నుంచి మా పంట పొలాలకు నీరు వస్తూ ఉంటే ఎర్రగుడి దిన్నే చెరువు నుంచి నీరు ఆపేశారని చెప్పి మా చేత మీడియా ముందు తప్పుడు సమాచారం ఇప్పించారని అన్నారు. కానీ మేము తర్వాత అర్థం చేసుకొని ఇప్పుడు అదే మీడియా సమక్షంలో జరిగింది తెలుపుకుంటున్నామని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. విషయంలోకి వెళ్తే సదరు గోవర్ధన్ రెడ్డి పొలానికి ఎర్రగుడి దిన్నే చెరువు నీటికి ఎటువంటి సంబంధం లేదని, అటువంటప్పుడు gangula కుటుంబ సభ్యులు మమ్మల్ని డబ్బులు ఇస్తేనే నీటిని వదులుతామని ఎందుకు అడుగుతారని, మీ రాజకీయాల కోసం మాలాంటి సన్నకారు రైతులను ఇబ్బంది పెట్టడం సరికాదని గోవర్ధన్ రెడ్డి ఆవేదన వ్యక్తపరిచారు. తనతో పాటు మునెమ్మ, సుదర్శన్, శంకర్ తదితరులతో పాటు ఎటువంటి సంబంధం లేకపోయినా వారితో gangula కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేపించారని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. నిరక్షరాస్యులైన మమ్మల్ని అడ్డుపెట్టుకుని నలభై ఏళ్లుగా gangula కుటుంబంతో ఎంతో సాన్నిహిత్యంగా ఉన్న మాతో ఈ విధంగా తప్పుడు ఆరోపణలు చేపించడం పద్ధతి కాదని, దయచేసి మీ రాజకీయాలకు మమ్మల్ని బలి చేయొద్దని వేడుకుంటున్నామని గోవర్ధన్ రెడ్డి మీడియా ముఖంగా తెలియజేశారు.
ఉమ్.
గోవర్ధన్ రెడ్డి.
ఉమ్.
పొలం మాకు ఇరవై ఎకరాలు ఉంది. ఏదో మేము ప్రశ్న దానికి మాట్లాడాలని పోయిన వేరే సమస్య ఉండా
ఎక్కడికి పోయినారు?
అఖిలప్రియ అమ్మ దగ్గరికి పోయినాం. ఏదో సవిరెడ్డి గుండా తొలుకొని పోయినాడు, పోయినాము. పోయిన తర్వాత మాకు ఏదో నీళ్ళని గురించి అడిగింది. నీళ్ళ గురించి అడిగినాక మీకు ఎక్కడి నుంచి నీళ్ళు వచ్చాయి ఏందని అడిగింది. అడిగితే మాకు ఇట్లా పంతొమ్మిదో బ్లాక్ నుంచి నీళ్ళు వచ్చాయి అని చెప్పినాను. చెప్పిన తర్వాత మీకు ఎవరు అడ్డాలు చేస్తున్నారు అది ఇదని అడిగింది. అడిగితే మేము ఇట్లా అని చెప్పినాము. కానీ మాకు ఇప్పుడు వాళ్ళకు మాకు ఎటువంటి సంబంధం లేదు, gangula కుటుంబానికి మాకు ఏ ఇబ్బందులు లేవు. కానీ మేము ఏదో మా పొలాలు అది కలెక్టర్ దగ్గర డబ్బులు వచ్చినాయంటే వచ్చినాము. పేపర్లు పట్టుకుంటే పేపర్లు పట్టుకున్నాము. మాకు మేము ఎప్పుడు కూడా వాళ్ళను డబ్బులు తీసుకొని గంగులోళ్ళు ఏ పొద్దు కూడా గంగులోళ్ళు మమ్మల్ని వసూలు చేయలేదు. మా అబ్బబ్బ కాలం నుంచి కూడా ఏ పొద్దు కూడా లేదు. దానికి ఎటువంటి ఇబ్బందే లేదు.
అంటే మీ పొలం ఇప్పుడు ఎర్రగుడి తిన్న
మాది లాలాయిపేట పొలంలో ఉంది.
ఆహా, ఎర్రగుడి తిన్న చెరువు కిందికి వస్తుందా మీ పొలము?
లేదు, మాకు దానికి ఏం సంబంధమే లేదు. ఎరుగుదిన్నకు మాకు ఎటువంటి సంబంధమే లేదు.
మీకు ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి మీ పొలానికి?
మాకు పంతొమ్మిదో బ్లాక్ నుంచి నీళ్ళు వచ్చాయి. దాని గుండా వర్షాభావం వల్ల నీటి సమస్య తక్కువయ్యి మాకు ఆడికి ఆబ్జెక్షన్ చేసినందువల్ల మేము తెలియక చెప్పినాము.
తెలియకనే చెప్పినాము.
కానీ మాకు వాళ్ళకు ఆ కుటుంబానికి ఎటువంటి సంబంధమే లేదు.
అంటే మీ ఏరియాలో ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేసినారా
ఎవరి దగ్గర వసూలు చేయలేదు, ఎప్పటికీ వసూలు చేయలేదు.
రైతుల దగ్గర?
రైతుల దగ్గర ఒక్క నయా పైస కూడా చేయలేదు.
చెరువు నీళ్ళు మాకు సంబంధం లేదు. మాకు పంతొమ్మిదో బ్లాక్ వచ్చి మేము ఏదో పెట్టుకునేటోళ్ళము, లేకపోతే మానుకునేటోళ్ళము. మాకు గంగులకు ఎటువంటి సంబంధం లేని పొలం ఇది.
నీళ్ళు ఈసారి రెండో ఏమన్నా నీళ్ళు వచ్చినాయా మీకు?
నీళ్ళు వచ్చినాయి, కొంతమందికి అబ్బినాయి, కొంతమందికి అబ్బలేదు వర్షాభావం తక్కువ వల్ల.
బాగానే.
కానీ నష్టపరిహారం చెల్లించుతామంటే ఏదో పాస్బుక్ల వల్ల సవిరెడ్డి గుండా వచ్చి మేము పాస్బుక్లు పట్టుకొని మాకు నష్టపరిహారాన్ని అందజేస్తారని మేము అక్కడ అఖిలప్రియ దగ్గరికి పోయినాము. మాకు నీళ్ళు తెప్పించింది గంగుల ప్రభాకర్ రెడ్డి. ఎప్పుడు కూడా మా నాయన మా బాబా తరాల నుంచి మేము వాళ్ళకు అనుబంధాలు ఉన్నాయి. మాకు ఎటువంటి సమస్య లేదు. మా ఊరికి ఎవరికి సమస్య లేదు. మాకు గంగుల కుటుంబానికి ఎప్పుడు ఎటువంటి డబ్బులు వసూలు చేయలేదు.
నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఐదు సున్నాలు తొమ్మిది ఐదు సున్నాలు.
వాళ్ళ ఊరికి కావాల్సిన మమ్మల్ని తోలుకుపోయి ఇట్లా అన్ని ఇబ్బందుల వల్ల నష్టపరిహారం చేపించామని మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు తప్ప మాకు వాళ్ళు ఎప్పుడు కూడా డబ్బులు అడగలేదు గంగుల కుటుంబం.
నాగార్జున మా పేరు. మాకు ఎవరిన చెరుకు కింద వాళ్ళ తరపున ఒక ముప్పై ఎకరాలు ఉంది ఆ చెరుకు ఉంది పొలిమేరలో. మాకు నీళ్ళు ఎలాంటి ఇబ్బంది లేదు. లక్షణంగా ఇచ్చిన వాళ్ళ దయ వల్ల మేము లక్షణంగా సహకారం చేస్తున్నాం సార్. మాకు డబ్బులు తీసుకోలే, ఏం తీసుకోలే. ముప్పై ఎకరాలు వచ్చింది, ముప్పై ఎకరాలు వాళ్ళ చెరుకు కిందనే సార్.
ముప్పై ఎకరాలు ఉంది. అది ఎన్నో ప్లాట్ నెంబరు? మీకు వచ్చే మీకు చెరువు కింద.
వాళ్ళ చెరుకు కిందనే మాకు ఉంది.
ఏమో వాళ్ళు తెలియదు అంతా మాకు.
మాకు ఎలాంటి ఇబ్బంది లేదు ఎప్పటికీ.